యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో పద్మశాలి చేయూత సభ్యులు ఇటీవల అనారోగ్యంతో మరణించిన పద్మశాలి కుటుంబాలను శుక్రవారం రోజున పరామర్శించి ఆర్థిక సహాయంగా యాభై కిలోల బియ్యం అందజేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో పద్మశాలి చేయూత సభ్యులు ఇటీవల అనారోగ్యంతో మరణించిన పద్మశాలి కుటుంబాలను శుక్రవారం పరామర్శించి ఆర్థిక సహాయంగా యాభై కిలోల బియ్యం అందజేశారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి చేయూత సభ్యులు డాక్టర్ చింతకింది మురహరి, చిక్క శ్రవణ్ కుమార్, వంగరి శివకుమార్, డాక్టర్ చింతకింది వెంకటేష్, గజ్జల రమేష్, బేతి బాలరాజు, పొన్నం సోమరాజు, ఎలగందుల దయాకర్, చింతకింది బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
ఓకే. మేము పద్మశాలి చేయూత అనేది ఒక పది మంది కలిసి పెట్టుకున్నాము. ఇక ఇప్పుడు ముగ్గురు ఉంటాం అనుకో, పది మంది ఎవరు రాలేదు. వంద మంది సాయం
ఆర్థిక సాయం
తెలుసా? డాక్టర్ వెంకటేష్.
వాళ్ళు.
బాలరాజు.
ఓకే, పైకి పైకి.
పద్మశాలి కులస్తులకు మేము మా సొసైటీ తరఫున, పద్మశాలి చేయూత తరఫున కొద్దిగా ఆర్థిక సాయము మా మా తరఫున మా తో వెనుకబడ్డ వాళ్ళకు మా యాభై కిలోల బియ్యము మా చేతి నుంచి కొద్దిగా సాయం చేస్తున్నాం.